Vamos <laughs> manter. Hum. Segundo. Ranchinho. Ah. Santos, <laughs> ele é o indio, acho que o Nova nada a direção. Não sei qual é que tem. É, mas na saída delas da parte de trás, para avançar, é quando nós por staticar vai esculpindo.

दिया बारियां ने सोचा था। हां दो हां दो हां दो का के लिए मेरे वाले से भी कभी सुन लगे मैं चाहते थे रिजर्विस बाय वर ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి అట్లా మా షాప్లోకి బట్టలు కొంటామని చెప్పి ఫస్ట్ ఒక ఇద్దరు తర్వాత ఒక ముగ్గురు ఐదుగురు ఆడోళ్ళు రావడం జరిగింది నేను పని మీద బయటకు వెళ్ళడం జరిగింది అప్పుడే మా అమ్మ మా అక్క ఇద్దరు ఒక మా అమ్మని మా అక్కకి ఇద్దరిని తువ్వాలలు జాకెట్లు కావాలని చెప్పి ఇక్కడే కౌంటర్ దగ్గర ఆపేసి ఒక ముగ్గురు నలుగురు ఆడోళ్ళు లోపలికి వెళ్ళి అక్కడ మా చీరలు చూస్తామని చూసుకుంటూ ఒకరి తర్వాత ఒకరు దొంగతనం చేయడం జరిగింది అట్టి చీరలు వాటి వాళ్ళు చీరలు కాబట్టి లోపల పెట్టుకోవడం జరిగింది అట్టి వీడియో అట్టి వాళ్ళు పెట్టుకోవడాన్ని మా ఊళ్ళు వాటి రేటు తెలియక నాకు సీసీ కెమెరా ముందుకు తీసుకొచ్చి ఈ చీర ఎంత అని వేరే చీరను అడగడం వల్ల నేను సీసీ కెమెరాను వాళ్ళు చూసి వెంటనే వాళ్ళు సీసీ కెమెరా ఉందనుకొని బయలుదేరడం జరిగింది నేను ఇలా వీళ్ళు కొనకుండా వెళ్ళిపోతురని చెప్పి నా యొక్క సీసీ కెమెరాని ప్లేబ్యాక్ చేసి చూడగా వాళ్ళు దొంగతనం చేసినట్టుగా నాకు వీడియోలో రికార్డ్ అయింది దాన్ని వెంటనే చూసి నేను పక్కబుట్టి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది వాళ్ళు దొంగలు వాళ్ళ పక్క ఈ ఈలోపే వాళ్ళు వెళ్ళి చూడగా వాళ్ళు వెళ్ళిపోయినట్టు తెలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి సార్ గారు చెప్పడం జరిగింది ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది సార్ గారు కూడా ఎంక్వైరీ చేస్తున్నారు ఎంక్వైరీ చేస్తామని ఎస్ఐ గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది